అంతర్జాతీయ విపణిలో అంగాంగం తాకట్టు పెట్టిన అందం నీది తల్లి. కోసినా దుమ్మెత్తి పోసినా చలనం లేని మనస్సు నీది. అప్పు తెచ్చి వేసిన అద్దె కొంపల్లో కాలుగాలిన పిల్లిలా కులుకుతున్న దీనత్వం నీది తల్లి. పంటకొచ్చిన చేలల్లో కలగలి తవ్వుతున్న ఎలకల్ని పందికొక్కుల్ని భరిస్తూ నించున్న భారతివమ్మ, ఒంటి మీది బట్టల్ని జెండాలుగా కుట్టించి వివస్త్రమై ఊరేగుతున్న దీనత్వం నీది తల్లి అని చెప్పి మహాకవి చెప్తాడు. అంటే ఈరోజు జనవరి 26లు, ఆగస్టు 15లు జెండాలు జరుపుకుంటా ఉన్నాం, పండగలు జరుపుకుంటా ఉన్నాం. ఒకవైపు బస్ స్టాండ్ల దగ్గర, రైల్వే స్టేషన్ల దగ్గర, పెద్ద పెద్ద హోటళ్ళ దగ్గర తినేసినటువంటి తినుబండారాలలో మిగిలినటువంటి తినటానికి బట్టలు లేనటువంటి తమ్ముళ్ళు, బట్టలు లేనటువంటి చెల్లెళ్ళు, అదేవిధంగా కట్టు బట్టలు లేనటువంటి వాళ్ళందరూ కూడా మురికాలువల దగ్గర పడేసేటటువంటి హోటల్లో మిగిలినటువంటి ఆహారాన్ని పడేస్తే తినుకుంటూ జీవనం గడుపుతున్నటువంటి స్థితి ఇప్పటికీ ఉందంటే మన భారతదేశం వెలిగిపోతా ఉందని చెప్పి పాలకులు చెప్తా ఉన్నారు. ఒకవైపు మాత్రం మురికి కాలువల దగ్గర, మీరు కూడా ఇక్కడ రైల్వే స్టేషన్ దగ్గర పోయి చూడండి, మీరు వస్తూ ఉంటే వచ్చినప్పుడు కూడా గమనించే ఉంటారు, ఎంతమంది అడుక్కునేటటువంటి వాళ్ళు సరిగ్గా బట్టలు లేకుండా ఉన్నటువంటి స్థితి ఉంది. మరి వీళ్ళందరి బాధ్యత ప్రభుత్వానికి లేదా అంటే ఇలా బాధ్యతను మొత్తం కూడా స్మరించిన ప్రభుత్వాలు వాళ్ళే గెలిచిన తర్వాత కార్లు పోయి బంగ్లాలు వస్తున్నాయి, బంగ్లాల మీద బంగ్లాలు, వాళ్ళే వాళ్ళ కుటుంబాలే మొత్తం కూడా బిల్డింగుల మీద బిల్డింగులు కట్టించుకుంటారు. కానీ మనలాంటి పేదవాళ్ళ బతుకులు మొత్తం కూడా ఎక్కడేసిన గొంగళి అక్కడే అన్న చందంగా ఉన్నటువంటి స్థితి ఉంది. దీన్ని మార్చడానికి మీరందరూ కూడా ఇట్లాంటి సంఘాల్లో కంకణబద్ధులై కదిలి ఈ సమాజ మార్పు కోసం మీ వంతు పాత్రని నిర్వర్తించాలని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా మాజీ PDSU రాష్ట్ర ఉపాధ్యక్షులుగా, అదేవిధంగా భారత కార్మిక సంఘాల సమాఖ్య IFTU రాష్ట్ర ఉపాధ్యక్షులుగా మీ అందరికీ లాల్ సలాం తెలియజేస్తూ ముగిస్తున్నాను.